మన ముందు Katragadda Prasad గారు ఉన్నారు. Katragadda Prasad గారు అటు పంపిణీ రంగంలోనూ ఇటు నిర్మాణ రంగంలోనూ చాలా సీనియర్ మోస్ట్. అలాగే సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ దాంట్లో యాక్టివిటీస్లో చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. మరి Katragadda Prasad గారి సినిమా జర్నీ ఎలా సాగింది ఏమిటి అనే దాని మీద ఇప్పుడు ప్రసాద్ గారితో మనం మాట్లాడదాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, దాదాపు యాభై సంవత్సరాలకు పైగా మీరు ఇండస్ట్రీలో ఉన్నారు.
యాభై రెండు.
యాభై రెండు సంవత్సరాలు ఈ జర్నీ ఎలా సాగింది సార్ అసలు?
చాలా అద్భుతంగానే అనుకోవాలి సార్. మధ్యలో ఎవరికైనా ఒడిదుడుకులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది నేను అనుభవించాను. నాకు nineteen seventy six June sixteenth నాడు లక్ష్మీ ఫిలిమ్స్లో నూట యాభై రూపాయల జీతంతో క్యాషియర్గా స్టార్ట్ అయింది నా కెరీర్. అక్కడి నుంచి మొదలయ్యి లక్ష్మీ ఫిలిమ్స్ అంటే లక్ష్మీ చిత్ర హరికృష్ణ గారని, ఆయన అంతకుముందు లక్ష్మీ ఫిలిమ్స్లో మేనేజర్గా చేశారు, అంతకుముందు నవయుగ ఫిలిమ్స్లో చేశారు.
అవును.
తర్వాత లక్ష్మీ చిత్రాన్ని సొంతంగా ప్రారంభించినప్పుడు కొంతమంది విఐపీస్తో పార్ట్నర్షిప్, నేను కూడా పార్ట్నర్గా చేరి లక్ష్మీ చిత్రాన్ని విజయవాడలో ప్రారంభించాం. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత శ్రీలక్ష్మీ చిత్రాన్ని తెలంగాణకి ప్రారంభించాం. శ్రీలక్ష్మీ చిత్రాలో డిస్ట్రిబ్యూషన్గా ప్రారంభించినప్పుడు ఎన్టీ రామారావు గారితోనే ఆఫీస్ ప్రారంభించుకున్నాం.
హుహు.
అది మా అదృష్టంగానే ఫీల్ అవుతాము. ఆ తర్వాత ఆంధ్ర మొత్తం ఆంధ్రప్రదేశ్, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ మేము ఉమ్మడి డిస్ట్రిబ్యూషన్ లాగా చేస్తూ ఉండేవాళ్ళం. అంతకుముందు మాకంటే వచ్చిన డిస్ట్రిబ్యూటర్లు Navayuga films, Sri films, Purna pictures, Lakshmi films, అట్లా Taraka Rama films, total Andhra distribution చేసే రోజులు అయ్యి. అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్ర, నైజాం, సీడెడ్ మూడు ఏరియాలో చేసేది పోయి నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్ ఆ ప్రాంతాల నుంచి జిల్లాల వారీ కొనటం మొదలైంది.
హ్మ్. హుహు.
జిల్లాల వారీ ఎప్పుడైతే వ్యాపారం వచ్చిందో టోటల్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమే పోయింది. అంతకుముందు ఏంటంటే ఒక నిర్మాత నేను పలానా కథ ఒక డిస్ట్రిబ్యూటర్కి వచ్చి చెప్పేవారు, పలానా కథ, నా ఆర్టిస్టులు పలానా, నా టెక్నీషియన్స్ పలానా, నా బడ్జెట్ ఇది, దానిలో మీరు ఇంత అండర్ ప్రొడక్షన్ నాకు హెల్ప్ చేస్తే సినిమా తీసి మీకు ఇస్తాం. అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్, ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపి మొత్తం డిస్ట్రిబ్యూషను.
అదే.
ఆ రోజుల్లో అట్లాగే Lakshmi films, Navayuga films, Sri films, Purna pictures అందరూ డిస్ట్రిబ్యూషన్గా కమిట్ అయ్యి సినిమాలు అడ్వాన్స్ ఇచ్చి రామానాయుడు గారి వరకు అప్పుడులో మండేగుండ్ల ప్రాంతాల వరకు అట్లాగే జరిగింది.
హుహు.
ఆ తర్వాత ఎప్పుడైతే జిల్లాల వారీ వ్యాపారం వచ్చిందో టోటల్ ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే రిస్క్ అనవసరం అనిపించి వాళ్ళు డ్రాప్ అవుతా డ్రాప్ అవుతూ వచ్చారు. ఆ మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఎప్పుడైతే కనుమరుగైందో జిల్లాల వారీ వ్యాపారం మొదలైంది. అప్పుడు నేను లక్ష్మీ ఫిలిమ్స్ నుంచి ఎక్స్పీరియన్స్తో లక్ష్మీ చిత్ర సి
అంటే ఈ దీంట్లో రావడానికి ముందే అనుకున్నారా ఈ ఫీల్డ్కి వెళ్ళాలని, లేకపోతే ఊరికే జాబ్ రీత్యా అట్లా చేరారా?
లేదు, జాబ్ రీత్యా కంటే కూడా నాకు అసలు ఎంట్రీ ఏంటంటే యలమంచి హరికృష్ణ గారు, లక్ష్మీ చిత్ర, శ్రీ లక్ష్మీ చిత్ర, అంతకుముందు నవయుగ ఫిలిమ్స్లో మేనేజర్గా చేశారు, లక్ష్మీ ఫిలిమ్స్లో మేనేజర్గా చేశారు.
హ్మ్.
ఆ ఎక్స్పీరియన్స్తో శోభన్ బాబు గారు, అట్లూరు పూర్ణచంద్రరావు గారు, తాతినేని రామారావు గారు, బివి రాజు గారు ఆయన, నేను, మురళీమోహన్ గారు, హరికృష్ణ గారు అందరం కలిసి ఒక డిస్ట్రిబ్యూషన్ సంస్థ పెట్టుకుందామనే ఆలోచనతో ముందు లక్ష్మీ చిత్ర మొదలైంది ఆంధ్రాలో.
హుహు.
ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత శ్రీ లక్ష్మీ చిత్ర పెట్టాం, సేమ్ పార్ట్నర్షిప్.
హుహు.
అలా కొంతకాలం బాగా సాగింది, బాగానే ఉంది. ఎప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కనుమరుగైపోయి జిల్లాల వారీ వచ్చిందో టోటల్గా మేము కూడా వైండప్ చేస్తాం.
హుహు.
అయిన తర్వాత నేను నాకున్న అనుభవాన్ని బట్టి నేను వసుధా చిత్ర అని ఒక సొంత డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెట్టుకున్నా.
హ్మ్.
ఈ పార్ట్నర్షిప్ ఎప్పుడైతే లేదో జిల్లాలకే, కృష్ణా గుంటూరు జిల్లాలకి పరిమితం అయ్యి వసుధా చిత్రాన్ని పెట్టి కొన్ని హిందీ సినిమాలు మాత్రం మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్, లైక్ అందా కానూన్, ఆఖరీ రాస్తా, కొన్ని సినిమాలు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నేను కొనుక్కోవటం, రిలీజ్ చేయటం, మంచి లాభాలు హిందీ సినిమాల్లో రావటం.
అదే. హ్మ్. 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 హ్మ్.
అలాగే పెద్ద పెద్ద సంస్థలు తీసిన సినిమాలు
హ్మ్.
నేను డిస్ట్రిబ్యూషన్ చేయటం బిగినింగ్లో చాలా బాగుంది నాకు కూడా.
హుహు.
పెద్ద సంస్థలు నిర్మించిన సినిమాలన్నీ మంచి లాభాలు రావటం ఇదైంది. చివరిలో ఒక ఎయిటీ సిక్స్ ఆ ప్రాంతాల నుంచి ఎయిటీ సెవెన్ వరకు పెద్ద సంస్థలు నిర్మించిన పెద్ద పెద్ద సినిమాలు కృష్ణా గుంటూరు జిల్లాలకు కొని పెద్దగా నష్టపోయి ఇక ఇది లాభం లేదనుకుని నా బాల్యమిత్రుడు పి బలరాం, ఆయన పేరే కొన్ని ఒక ఒక బ్యానర్కి ఆయన పేరు పెడతాం, శ్రీ అనుపమ ప్రొడక్షన్స్.
హ్మ్. అవును. అనుపమ. అవును.
నా బాల్యమిత్రుడు, మా ఊరే వల్లూరుపాలెం, కృష్ణా జిల్లా దగ్గర విజయవాడకి పన్నెండు కిలోమీటర్లు వల్లూరుపాలెం అని.
హుహు. ఓకే. తోటలో వల్లూరండి, వల్లూరుపాలెమా?
వల్లూరుపాలెం అంటే విజయవాడ నుంచి కంకిపాడు, బొడ్డపాడు అట్లా వల్లూరుపాలెం.
వల్లూరుపాలెం. హ్మ్. ఆ యనమల కుదురు మీదుగా అట్లా.
ఇప్పుడు కట్ట మీద రోడ్డు పడింది, డబల్ రోడ్డు, చంద్రబాబు నాయుడు గారి టైంలో.
హ్మ్.
కరెక్ట్గా ట్వంటీ మినిట్స్లో మా ఊరు వెళ్ళిపోవచ్చు.
హుహు.
విజయవాడ సిటీలో కలిపేశారు.
Okay.
Hyderabad outer ring road లాగానే ఆంధ్రప్రదేశ్ ఔటర్ రింగ్ రోడ్ ఒకటి చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేసి అలా మా ఊరి మీదకి వెళ్ళేది అది.
అదే.
అది ప్రస్తుతం గవర్నమెంట్ మారిన తర్వాత అది పెండింగ్ పడింది.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటండి? వ్యవసాయ కుటుంబమా?
వ్యవసాయ కుటుంబం అండి. మా నాన్నగారికి నలుగురు అన్నదమ్ములు, ఆఖరి ఆయన మా నాన్నగారు.
హ్మ్.
ఇరవై ఎకరాల పొలం వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాళ్ళు. నాకు ఇద్దరు అక్కలు, నలుగురు అన్నదమ్ములు.
హుహు.
ఇద్దరు అక్కల్లో పెద్ద అక్కని why Harikrishna గారు, రెండో అక్కను వల్లభనేని జగన్మోహన్ రావు గారిని గుడ్లవల్లేరు.
హ్మ్. హుహు. ఓకే.
ఆయన బ్యాంక్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయన ఇప్పుడు విజయవాడలో సెటిల్ అయ్యి ఉన్నారు.
ఓకే. తమ్ముళ్ళండి?
ఒక అన్న లేరు, ఇద్దరు తమ్ముళ్ళు నాకు.
ఓకే. హ్మ్.
ఇది ఒక తమ్ముళ్ళు లేరు. కాట్రగడ్డ రవీంద్రనాథ్ ఠాగూర్ అని హైదరాబాద్లో ఉంటారు.
హ్మ్. ఓకే.
అక్కడ డిస్ట్రిబ్యూషన్ థియేటర్లో చూస్తున్నాడు.
హుహు.
నేను ఇద్దరం ఇద్దరు అన్నదమ్ములు.
అంటే మిగతా వాళ్ళెవరూ నిర్మాణ రంగంలోకి రాలేదు.
రాలే రాలే హరికృష్ణ గారి తర్వాత నేనే.
హ్మ్.
అటు హరికృష్ణ గారి పిల్లలు కానీ ఇటు నా పిల్లలు కానీ ఎవరు సినిమా ఇండస్ట్రీలో కంటిన్యూ అవ్వలే.
హ్మ్. హుహు.
అంటే ఈ జిల్లాల వారి వ్యాపారం రావటం, ప్రొడక్షన్ నిర్మాత కంట్రోల్ తప్పిపోవటం, ఇక ఎందుకులే అని హరికృష్ణ గారు కూడా డ్రాప్ అవటం, ప్రొడక్షన్ కూడా ఆపేసి రిటైర్ లాగా ఉండటం.
హ్మ్.
అంటే ఆయనకు కూడా ప్రొడక్షన్లో చివరిలో రెండు మూడు సినిమాలు బాగా నష్టం వచ్చినాయి.
ఓకే.
ఎందుకు అనవసరం అని చెప్పి కట్ చేసుకున్నారు. నేను కంటిన్యూ అయ్యాను.
హుహు. ఓకే.
కొన్నాళ్ళు డిస్ట్రిబ్యూషన్గా కంటిన్యూ అయిన తర్వాత అది కూడా లాస్ రావడంతో ఎందుకు మనకెందుకు వచ్చింది ఇదని నా బాల్యమిత్రుడు బలరాం చెప్తే, మనమే ఎవరో తీసిన సినిమాలు కొనుక్కుని మనం నష్టపోవటం ఎందుకు, మనమే సినిమాలు తీద్దామని చెప్పి మద్రాసు వచ్చాం.
ఓకే.
మద్రాసు వచ్చి ఆ రోజులు ఏంటి, nineteen eighty eight
Nineteen eighty eight. హ్మ్.
eighty eight January first నా ఫస్ట్ పిక్చరు బందిపోటు మొదలుపెట్టాను సార్.
సుమన్ గారిది.
అంత సుమన్ గారితో.
హ్మ్.
అంతకుముందు ఎయిటీ సెవెన్లో మద్రాసు వచ్చి ఓంకార్ నాకు రైటర్గా,
అంటే ముందు ఫ్రెండ్ అండి ఆయనేమన్నా ఓంకార్ గారు ఎట్లా?
ఓంకార్ నేను విజయవాడలో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు నాతో బాగా క్లోజ్గా ఉండేవాడు.
హ్మ్.
అక్క ఆంధ్రజ్యోతిలో పనిచేస్తూ విజయవాడలో ఏదైనా ప్రెస్ మీట్లు ఉంటే ఆయన కండక్ట్ చేసేవాడు.
ఆయన ఆంధ్రజ్యోతిలో పనిచేసేవాళ్ళంటారు. హ్మ్.